రాయలసీమ ఎత్తిపోతల పథకానికి ఆరు వేల ఎనిమిది వందల కోట్ల శాంక్షన్ ఇచ్చినప్పుడు కట్ అయింది. ఆ జీవో వచ్చినప్పుడు కట్ అయింది ఆ ఇయర్లో. ఎవడు పట్టించుకునే నాదుడున్నాడా? ఒరే రియల్ ఎస్టేట్ ముండా కొడుకుల్లారా, ఒరే వ్యాపారాలు బ్లాక్ మార్కెట్ చేసుకునే ముండా కొడుకుల్లారా, లిక్కర్ వ్యాపారం చేసుకునే ముండా కొడుకుల్లారా, బియ్యం వ్యాపారం చేసుకునే ముండా కొడుకుల్లారా, దోసుకునేదే మీ నైజం తప్ప ఇంకోటి కాదు. ఇది చూడండి రా, ఈడొచ్చి దయదలిచి మీరు వ్యవసాయం చేయకుంటే మాలలేరా ముండా కొడుకుల్లారా, ఈడొచ్చి చూడండి రా ఓపికతో ఏముందో. అంత డబ్బు సంచుల ముండా కొడుకులే, ఒక్కడన్నా ఉన్నాడా? భూ కబ్జాదారులు నా కొడుకులు. ఇట్లాంటి ప్రాజెక్టుల గురించి ఏమన్నా ఆలోచన చేస్తున్నారు? మా మీద దయ ఉందే మీకు? రాయలసీమ వాళ్ళ మీద ఇంతో అంతో సింపతి ఉందే మీకు? ఆ నష్టపరిహారం మొత్తం ఐదేళ్లలో రైతులు నష్టపోయిందంతా వెనక్కి కట్టియండి మీరు. జగన్మోహన్ రెడ్డి కట్టియాల, బిల్లులు కొట్టకపోయినటువన్నీ రికవర్ చేయాల. ఆ నెల్లూరు ఎత్తిపోతల పథకం ఎంత నాకుగా తెలివిగా, నెల్లూరు అంటే కనుక ఈడ హర్ట్ అవుతారని
రాయలసీమ
రాయలసీమ అని పేరు చేర్చి కొట్టుకొని పోతున్నారు డబ్బులు. రాయలసీమకు మేలు జరుగుతుంది దానివల్ల. సిగ్గులే కొంచెమన్నా? ఎవడు దీనికి సమాధానం మీరు చెప్పండి. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఒక్క వ్యవసాయదారుడు లేడు ఆ పార్టీలో, ఒక్కడన్నా ఉన్నాడా? రా ఉంటే ఒకసారి రాండి ఈడికి, నేను కూడా వస్తా. నేను ఒకటే పిలుపునిస్తున్నా, కమాన్ రాయలసీమ బాగుపడాలంటే ఐకానిక్ బ్రిడ్జ్ బదులు బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ కట్టేదానికి అందరం పోరాడదాం. కమాన్ రండి. అది కాదు మీకు కావాల్సింది, అది కాదు బ్లేమ్ గేమ్. పని లేదు పాట లేదు, ఊకే తిట్లు తిట్టుకుంటా గలీజ గలీజ తిట్లు అవి తిట్టు మనం కూడా దాంట్లో ఎత్తితే పాపం వస్తుంది. అట్లాంటి తిట్లు బాగా నేర్చుకొని తిరుగుతున్నారు వీళ్ళు, సిగ్గులే. మళ్ళీ ఈరోజు బహిరంగ సభ ఏంది? బాటలు, బిర్యానీ పొట్లము, మళ్ళీ యథా మామూలే ఇంతకుముందు మాదిరే అంతా అదే, బండ్లకు పెట్రోలు.
పెట్రోల్.
సిగ్గు.